సింహరాశి వారికి కార్యజయం కలుగుతుంది. అనుకున్న కార్యక్రమాలలో విజయ పతాకాన్ని ఎగరవేయగలుగుతారు. ఆర్థికంగా ఒక స్థిరత్వం కోసం చేసే ప్రయత్నాలలో మంచి సౌలభ్యాలని అందుకోగలుగుతారు. స్థిరాస్తి సంబంధిత విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి కాలం అనుకూలంగా ఉంది. భూమి అమ్మకాలు కొనుగోలు విషయాలలో మంచి లాభాలను అందుకోగలుగుతారు. వ్యవసాయ వృత్తిలో ఉన్న వారికి, కూరగాయలు, పండ్లు, ఇతరితర పదార్థాల వ్యాపారాలలో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. చేతి నిండా ఆదాయాన్ని సమకూర్చుకోగలుగుతారు. స్వశక్తి మీద ఆధారపడి ఉన్న వారికి మంచి అవకాశాలు అనేవి ఏర్పడతాయి. బయట నుంచి మీరు ఏదైతే గుర్తింపు, ఆదరణ ఆశిస్తున్నారో దాన్ని అందుకోగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా మంచి అవకాశాలను అందుకోగలుగుతారు. కొన్ని సందర్భాలలో మీకు ఏదైతే నైపుణ్యత ఉందో అందులో కొద్ది మార్పులు చేర్పులు తీసుకురాగలిగితే విశేషమైనటువంటి ఫలితాలు, కొంతమందిని మీరు ఆకర్షించగలుగుతారు. తద్వారా మీ ఉద్యోగము, మీ స్థానము కాస్తంత స్థిరత్వంగా ఉంటుందన్న విషయాన్ని గ్రహించుకొని మీకున్నటువంటి కొన్ని ప్లస్ పాయింట్స్ ని మెరుగుదిద్దే ప్రయత్నాలు ఎంతో ప్రయోజనకరంగాను ఉపయుక్తంగాను ఉంటాయి. కొంతమందికి చక్కగా మాట్లాడగలుగుతారు, మంచి వాక్శుద్ధి ఉంటుంది, వాక్చాతుర్యం ఉంటుంది. కొన్ని సందర్భాలలో కొన్ని ఉత్పత్తుల్ని మాత్రం కొంతమంది వ్యక్తులకు అమ్మలేరు. ఇది ఒక మైనస్ పాయింట్ లాగా అవుతుంది. మాట్లాడగలుగుతారు, చెప్పగలుగుతారు, కానీ కానీ ఒక ప్రోడక్ట్ని అమ్మటం మాత్రం అది ఇంకొక రకమైనటువంటి అంశం కదా. ఈ యొక్క చిన్న చిన్న విషయాలని మీరు గ్రహించుకొని ఏదైతే పరిస్థితులు ఉన్నాయో అందులో మార్పులు తీసుకురావాలని చేసే విధానాలు బాగుంటాయి. ఇది ప్రత్యేకించి షాప్స్ లో పనిచేసే వారికి ఈ యొక్క సలహా సూచన. ఈ యొక్క విషయ వ్యవహారాలలో మీరు ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోగలిగితే మీ ఉద్యోగానికి వచ్చినటువంటి లోటు ఏమాత్రం లేదు. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. ఆకస్మిక ధనలాభం, వస్తులాభం, కొన్ని కార్యక్రమాల నిమిత్తం ధనాన్ని అందుకోగలుగుతారు. శుభకార్యాది విషయ వ్యవహారాలు ముడిపడతాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఎనిమిది. ప్రతిరోజు ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి వారి స్తోత్రాన్ని పఠించండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. ప్రయోజనకరమైనటువంటి అంశాలు ఏర్పడతాయి.